మనందరి కోరిక ఏంటి? ఒకటే. ఏంటది? మనం ఈ భూమి మీద బ్రతికినంతకాలం, బ్రతికిన తర్వాత, కాలం చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? మన ఆశ పరలోకం. పరలోకం చేరాలని మన ఆశ. అంటే దేవుని దగ్గరికి మనం చేరాలని మనం ఆశపడుతున్నాం. మనంతా ప్రయాస ఇదే. ఇన్ని రోజులు ప్రార్థనకు వచ్చి ఆ ప్రార్థనలో వాక్యాన్ని వినేది ఎందుకు? మనం దేవుని రాజ్యానికి చేరుకోవాలని. ఇంకో ఎక్కడ సభలు పెడితే ఆ సభలకు వెళ్ళిపోయేది ఎందుకు? ఇగో దేవుని యొక్క మాటలు వినాలని. ఎన్నో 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 కార్యక్రమాలు మేము ఎందుకు చేస్తామంటే అందరి యొక్క నిర్ణయం ఒకటే, ఇంకో నేను చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం వెళ్ళాలి. పరలోకం మరి అందరూ వెళ్ళిపోతున్నారు పరలోకం. పరలోకం వెళ్ళాలంటే ఆ వ్యక్తి ఎవరి ఎన్నికలో ఉండాలి? ఆ వ్యక్తిని ఎవరు ఎన్నుకోవాలి? దేవుడు ఎన్నుకోవాలి. దేవుడు ఎన్నుకోకుండా ఏ వ్యక్తి కూడా పరలోకం వెళ్ళలేడు. చూసా, మనం మొదట మాట్లాడుకున్నాం, మనం ఏదైనా కావాలంటే మనకు నచ్చితేనే దాన్ని ఎన్నుకుంటాం. దేవుడు కూడా మన విషయంలో మనం కూడా పరలోకం వెళ్ళాలంటే మనం కూడా ఎవరికి నచ్చాలి? దేవునికి నచ్చాలి. మనం దేవుని ఎన్నికలో ఉంటేనే పరలోకానికి అర్హులు అవుతాం. ఒక వ్యక్తి చనిపోయాడు అనుకోండి, ఫ్లెక్స్ పెడతాం. చనిపోయిన వ్యక్తి ఏంటది? స్వర్గస్థుడయ్యాడు, లేదంటే పరలోకపు పిలుపు. ఒక విషయం మాట్లాడుకుందాం ఇక్కడ. ఇప్పుడు తాగి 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 చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత అతను బోర్డు ఏం పెట్టాం? పరలోకపు పిలుపు, లేదా స్వర్గస్థుడయ్యాడు. నిజంగా స్వర్గం వెళ్ళిపోయాడు అతను? నిజంగా స్వర్గస్థుడైపోతాడా? ఆడు వ్యభిచారం చేసి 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 ఒక ఎయిడ్స్ వచ్చి చనిపోయాడు అనుకుందాం. అతడు స్వర్గస్థుడయ్యాడని బోర్డు ఎడేస్తాం మనం. నిజంగా స్వర్గస్థుడైపోతాడా? వెళ్ళడు. ఆ వ్యక్తి స్వర్గాన్ని చేరాలంటే ఆ వ్యక్తి దేవుని ఎన్నికలో ఉండాలి. ఒక విషయం దేవుని గ్రంథం మాట్లాడుతాం చూడండి. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక, స్వర్గం ఎవరు వెళ్తారో పరలోకం ఎవరు వెళ్తారో దేవుని వాక్యం చెప్తుంది. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం చూడండి ఒకసారి.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితలము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
ఎవడు పరలోకానికి వెళ్ళడో వాళ్ళు ఇస్తే దేవుడు ఇచ్చాడు. తాగి తాగి చచ్చిపోతే, తాగుబోతాడు చచ్చిపోతే ఏమంటున్నా? పరలోకం వెళ్ళిపోయాడు. మరి దేవుడు వాక్యం ఏమంటుంది? త్రాగి చచ్చిపోయిన వాడు పరలోక రాజ్యం చేరడు. కానీ మనం ఏమంటాం తెలుసా? ఒక వ్యక్తి తాగుబోతాడు అనుకోండి, అతను బ్రతుకుండి తాగేసి ఊరి మీద తిరుగుతున్నాడు అనుకోండి, ఈ ఎదొక పని పాటు ఏం లేదు, అత్తమాటికలు తాగేసి తిరుగుతాడు. ఏమంటాం మనం? ఎదరికి పని పాటు లేదు, తాగేసి అత్తమాటికి తిరుగుతాడు, ఇక భార్యను కొడతాడు, ఎలా కొడతాడు, అలా కొడతాడు మాట్లాడుతాం. అదే వ్యక్తి చనిపోయాడు అనుకోండి, తాగితే తాగాడుగానమ్మా చాలా మంచి వ్యక్తి. మనమే మాట్లాడేది మళ్ళీని, తాగితే తాగాడు కానీ చాలా మంచి వ్యక్తి, ఎవరిని ఏమనేవాడు కాదు, తాగేవాడు కానీ ఎవరిని ఏమనేవాడు కాదు. అంటే మనిషి అయితే రెండు మాటలు మాట్లాడతాం, బ్రతుకున్నప్పుడు ఒక మాట మాట్లాడతాం, చనిపోయిన తర్వాత ఒక మాట మాట్లాడతాం. కానీ దేవుడు అలా మాట్లాడు, ఆయన సూటిగా మాట్లాడతాడు. ఇగో త్రాగుబోతులైనను వ్యభిచారులైనను ఇగో నా రాజ్యానికి ఏం గారు? వారసులు గారు.
నా రాజ్యాన్ని మీరు చేరరు అని దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. అయితే మనం కూడా ఇక్కడ ఏం చేయాలంటే, ఒక వ్యక్తి పరలోకం చేరాలంటే ముందుగా ఆ వ్యక్తి ఎవరికి నచ్చాలట? దేవునికి నచ్చాలంట. ఆ వ్యక్తి దేవుని ఎన్నికలో ఉండాలట. మనకు మనమే ఒకసారి మనకు మనమే పరిశీలించుకోవాలి, మనకు మనం ఆలోచించుకోవాలి, నేను దేవుని ఎన్నికలో ఉంటున్నానా లేదా అంటే భక్తి చేస్తున్నట్టు మనకు మనం దేవుని ఎన్నికలో ఉంటున్నామా లేదా, దేవుడు నన్ను ఎన్నుకుంటున్నాడా లేదా, నేను దేవునికి నచ్చుతానా లేదా అని మనకు మనం ఆలోచించుకోవాలి.